అలాంటి సినిమా ప్రోత్సహించలేదు అలాంటి వాళ్ళ కాపాడు రాలేదు జేబి సినిమా వాటికి కానీ ఇవాళ పోలీసు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వాళ్ళని బట్ట సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి ఇలాంటిదైనా ప్రోత్సహించండి గౌరవిస్తాం పబ్లిక్ ఉంటుంది కానీ పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు స్మగ్లర్ జీరోలు అవుతారంట ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఒక ఐఏఎస్ అధికారి జీరో ఎట్లా ఇది సమాజం ఆలోచించాలి కాబట్టి సినిమా యాక్టర్లు అయినా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా డైరెక్టర్లు అయినా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లేటువంటి లక్షణ ఇతరుల నుంచి తప్పించేటువంటి భావాన్ని ఇతరుల హెల్ప్ చేసే భావాన్ని ఇతరుల గౌరవాన్ని కాపాడే విధంగా సినిమా ఇస్తే సమాజం ఇంకా అదే మరి వేరే నిన్న ఒక మహారాష్ట్ర రెండు మర్డర్ కేసులు ఉన్నాయి తప్పించుకో తిరుగుతున్నాడు చాలా రోజులు ఎక్కడ దొరికింది అంటే మరి ఈ సినిమా హాల్ పుష్ప సినిమా చూసుకుంటూ దొరికింది అంటే వాళ్ళకు అది ఎరకబడి ఇంకా నేరాలు పెరగడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి మేము తప్పు కడతలేము కానీ చట్టబద్ధంగా ఉండే వ్యవస్థను రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారిక వ్యవస్థను గౌరవించాలి అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్ యాక్ట్ చేసేటువంటి యాక్టర్ అది ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి రోజు సమాజం యొక్క ఉన్నతి మనందరి ఉన్నతి మన పిల్లల భవిష్యత్తు మన అందరి భవిష్యత్తు పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి మన మరి పాస్టర్లు కూడా అక్కడక్కడ మీరు బోధన చేసినప్పుడు మీరు చెప్తా ఉంటారు స్మోకింగ్ బంద్ డ్రింకింగ్ బా ఇవన్నీ చాలా గొప్ప అలవాటు వాస్తవానికి తాగొద్దు చుట్టదాకే హెల్త్ పాడైతుంది వీరు ప్రాణి తాగొద్దు ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు చెప్తుంటారు అట్లనే యువత కూడా మీ చర్చలకు వచ్చేటువంటి వాళ్ళకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యావృద్ధు లాంటి మంచి మానవతా దృక్పథంలో ఉన్నటువంటి లక్షణాలను నేర్పించాలి అది చర్చిలలో జరగాలి అది మసీదులలో జరగాలి అది గుళ్ళల్లో జరగాలి గోపురాలలో జరగాలి ప్రతి చోట జరిగినప్పుడు ఈ సమాజంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్వేచ్ఛగా మన గడ్డ మీద మనం తలెత్తుకొని తిరుగుతాం ఎవరో ఒక అమ్మాయి బయటకు వచ్చి పోవాలంటే రాత్రి ఏంటంటే భయపడే పరిస్థితి ఎందుకు